25 ఏండ్లు అవుతుందంటే అది కేవలం brs పార్టీ చరిత్ర కాదు, telangana ప్రజల చరిత్ర, telangana ప్రజల పోరాట చరిత్ర. ఎందుకంటే అవమానపడ్డం ఒక్కసారి యాద్ చేసుకోండి. అంతకుముందు ఆంధ్ర పాలనలో ఉన్నప్పుడు telangana యాసలో మాట్లాడినామా మనం? telangana యాసలో మాట్లాడాలంటే ఇప్పటికి కూడా చెప్తారు నాకు, IT ఆఫీసులలో పనిచేసేటోళ్ళు, హైదరాబాద్లో ఉండేటోళ్ళు, మా ఆడబిడ్డలు బయట షాపుకు పోయినా, దుకాణానికి పోయినా, హోటల్కి పోయినా ఏమండి అని మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి, అంతేగాని telangana వాళ్ళు మాట్లాడుకున్నట్టు మన యాస మాట్లాడే పరిస్థితి లేకుండే. 2001లో kcr గారు మైకు పట్టి telangana యాసలో మాట్లాడితే అప్పుడు వచ్చింది ధైర్యం అందరికీ. అప్పుడు గుండె నిండా ధైర్యం పెంచుకొని మన భాష, మన యాస, మన పండుగ, మన పాట అని చెప్పి పిడికిలెత్తి ఉద్యమించినాం. మీరు 7 ఏప్రిల్ అనగానే అందరు బయలుదేరుతూనే ఉంటారు, కండువాలు సరి చేసుకుంటా మీటింగ్కి పోవాలని బయలుదేరుతూనే ఉంటారు. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకం. 25 సంవత్సరాలు అయింది టీఆర్ఎస్ పార్టీ పెట్టి. 25 సంవత్సరాల పండగ, రజతోత్సవం పండుగ అంటే ఓన్లీ మన పండుగ గులాబీ పార్టీ కండువ కాదు. ఇది ఎవరి పండుగ? ఇది telangana ప్రజల పండుగ. ఎవరి కోసం పుట్టింది ఈ పార్టీ? telangana ప్రజల ఆత్మగౌరవాన్ని చాటడానికి పుట్టినటువంటి పార్టీ. నిజంగా ఒక్కసారి ఆలోచించాలి, 2001లో kcr గారు ఈ పార్టీ పెట్టి ఉండకపోతే మనందరినీ కూడా తెలుగోళ్ళు అనేటోళ్ళు కానీ telangana వాళ్ళని మాత్రం అనేవాళ్ళు కాదు. telangana వాళ్ళు అనేటటువంటి ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చి telangana రాష్ట్రాన్ని అష్ట కష్టాలు పడి సాధించి భారతదేశం యొక్క చిత్రపటాన్ని మొత్తం మార్చినటువంటి గొప్ప నాయకుడు kcr గారు.